స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప దీక్షలో ఉన్న భక్తులు అందరినీ స్వామి అనే పిలుస్తుంటారు. వాళ్ళని కూడా అందరూ స్వామి అనే పిలవడం పరిపాటి. అసలెందుకు అయ్యప్ప దీక్షలో ఉన్నవాళ్ళు ఈ స్వామి అనే నియమం ఉంది? దీన్ని స్త్రీ పురుష లింగభేదం లేకుండా స్వామి అని పిలవడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? దీక్షలో స్వామి అనే నియమం ఎందుకు వచ్చింది? ఒకసారి పరిశీలిద్దాం. ఈ చరాచర జగత్తులోని జీవులన్నిటిలో దేవుడు ఉన్నాడనే భావనతో మనం ఉంటాం. దాన్ని ప్రగాఢంగా విశ్వసిస్తాం. అందుకే జీవులన్నింటినీ స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఒక నియమాన్ని విధించారు. అనాదిగా దాన్ని అనుసరిస్తున్నారు. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాది అనేక శాస్త్రాలు వివరించిన విషయం ఏమిటంటే జీవులన్నిటిలోనూ దేవుడున్నాడని. వ్యాస వాల్మీకాది మహర్షులు కూడా జీవరాశులన్నిటిలోనూ పరమాత్ముడు ఉన్నాడని చెప్పియున్నారు. విభిన్న దేహాలలో భగవంతుడు భిన్నత్వంలో ఏకత్వంలా ప్రకాశిస్తున్నాడని శ్రీ ఆదిశంకరులు శంకర భాష్యంలో వివరించారు. భగవద్గీత యందలి జ్ఞానయోగంలో సర్వభూత స్థితం అనే శ్లోకంలో కృష్ణ భగవానుడేమన్నాడంటే, అందరి హృదయములందున్న నన్ను ఎవరు భక్తియుక్త సేవతో సేవించునో అట్టి భక్తుడు అన్ని పరిస్థితుల ఎందును ఎల్లప్పుడూ నాయందేయుండును అని చెప్పియున్నాడు. జీవులన్నీ బ్రహ్మము కన్నా భిన్నమైనవి కావని బ్రహ్మసూత్రముల యందు నిరూపించబడినది. బ్రహ్మసూత్రాలు, భగవద్గీత, ఉపనిషత్తులు ముక్త కంఠంతో చెప్పిన ఈ మాటలను నిజం చేసి చూపించింది అయ్యప్ప భక్తులే. ఉపనిషత్తులలో ఒకటైన గోపాల తాపన్యుపనిషత్తులో కూడా ఇదే విషయమై అసంఖ్యాకములైన ప్రాణుల హృదయాలలో బహురూపములతో భగవంతుడే ఉన్నాడని వ్రాయబడెను. భగవంతుడే సర్వరాశులన్నిటిలోనూ ఉన్నాడనే భావంతోనే అయ్యప్ప దీక్షను తీసుకున్న వారు మనుషులందరినీ స్వామి అని పిలవడమే కాక పశువులను, పక్షులను, జంతువులను కూడా స్వామి అనే సంబోధిస్తారు. ఏ దేవాలయానికి వెళ్ళినా మన పేరు మారదు. అయ్యప్ప దీక్షలో మాత్రం మన పేరు చివర స్వామి చేరి మన పేరు మారుతుంది. ప్రతి పేరు చివర స్వామి అనే పదాన్ని చేర్చి పిలవడం అయ్యప్ప దీక్షా సంప్రదాయంలో ఒక గొప్ప విషయం. స్వామియే శరణం అయ్యప్ప అంటే ఏమిటి? స్వామియే శరణం అయ్యప్ప అన్న పదానికి గల అర్థాలేంటో తెలుసుకుందాం. స్వామియే అంటే ఓ భగవంతుడా అని, శరణం అంటే రక్షించు అని, అయ్యప్ప అంటే తండ్రి అని. స్వామియే శరణం అయ్యప్ప అంటే ఓ భగవంతుడా రక్షించు తండ్రి అని అర్థం.
భగవంతుడా నీవే నాకు దిక్కు అని మరో అర్థం. స్వామియే శరణం అయ్యప్ప అనేది ఏమిటి? స్వామియే శరణం అయ్యప్ప అన్నది తారక మంత్రం. తారక మంత్రం అంటే తరింప చేయుగలుగునట్టి శక్తివంతమైనది అని అర్థం. స్వామియే శరణం అయ్యప్ప అనే తారక మంత్రం అలవాటైతే ఏం లాభం కలుగుతుంది అంటే, నియమ నిష్టలతో క్రమం తప్పకుండా శబరీసుని సేవించే అయ్యప్ప భక్తులకు స్వామియే శరణమయ్యప్ప అనే తారక మంత్రాన్ని మాట మాటకు పలకడం అలవాటైనప్పుడు ఆ భక్తుల హృదయాలలోని మాలిన్యాలన్నీ తొలగించబడతాయి. ఆ తరువాత అలజడి లేని శాంత చిత్తము ఏర్పడి భక్తి పారవస్యం కలుగుతూ ఉంటుంది. అట్టి భక్తి పారవస్యం కలిగిన ఆ భక్తుని చుట్టూ ఎన్ని ఆకర్షణలు ఉన్నప్పటికీ వానిచే ఆకర్షింపబడకుండా భక్తిలో నిమగ్నమయ్యే అదృష్టం సంప్రాప్తిస్తుంది. ఈ దశలో అట్టి భక్తి బంధాన్ని భగవంతుడే సంరక్షించుకుంటాడు. ఆ విధంగా భగవంతుని అనుగ్రహం కలిగినప్పుడు ఆ భక్తునికి అత్యుత్తమమైన ఆధ్యాత్మిక సిద్ధి సంప్రాప్తిస్తుంది. అటువంటి సిద్ధి కలిగిన భక్తుడు స్వామియే శరణం అయ్యప్ప అనే నామాన్ని మామూలుగా పలకడు, దీక్షతో పలుకుతాడు, శ్రద్ధతో పలుకుతాడు, భక్తితో పలుకుతాడు. ఇంతటి శక్తి ఎప్పుడైతే ఆ భక్తునికి కలుగుతుందో ఆ వెంటనే కర్మయోగ జ్ఞానయోగాది యోగ మార్గములన్నింటినీ తనకు తెలియకుండానే తాను అధిగమించి స్వామితో నిత్య సంబంధం కలిగి ఉంటాడు. అప్పుడు ఆ భక్తునికి ఎరుకలో, నిద్రలో, నడకలో, పడకలో, ధ్యానంలో, ప్రయాణంలో, మాటలో, మౌనంలో, చూపులో, చేష్టలో మనస్సు నిండా అయ్యప్పే నిండి ఉంటాడు. అటువంటి భక్తి కలిగి ఉన్న భక్తుని నాలుకపై స్వామియే శరణమయ్యప్ప అనే తారక మంత్రం నిరంతరం నిలిచి ఉండేలా ఆ శబరీషుడే స్వయంగా వ్రాసి వెళ్ళిపోతాడు. స్వామియే శరణమయ్యప్ప.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. A T V Health, A T V Devotional and A T V News. Please subscribe, like and share.